Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. ఈరోజు మేము ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో ఏంటంటే ఆంధ్రమాత గోంగూర. ఈ గోంగూర కూడా మేము చేసిన గోంగూర కూడా సూపర్గా ఉంటుంది. ఆ గోంగూర పచ్చడి సేమ్ మేము చేసినట్టే చేయండి. తగినంత ఒకసారి నేను చూపిస్తాను ఎలా చేయాలో ఆ గోంగూర పచ్చడి. ఒకసారి మీరు చూడండి. చూడండి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని నూనె పోసుకుంటున్నాను. నూనె కొంచెం వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు వేసుకొని అలా వేపుకోవాలండి. కొంచెం దోరగా వేపుకోవాలండి. నెక్స్ట్ ధనియాలు వేసుకోవాలండి. ఆ ధనియాలు వేసుకొని ఇప్పుడు జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి వేపుకోవాలి. ఇవి వేగినాయండి. ఇప్పుడు నేను ఈ మిక్సీ జార్లోకి తీసుకుంటాను. ఆ మిక్సీ జార్లో తీసుకొని ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటానండి. నేను ఈ గోంగూరని తీసుకొని ఇలా మొత్తం ఒలిసానండి. మొత్తం ఒలిసి దాన్ని ఇప్పుడు నేను శుభ్రంగా 2 సార్లు కడిగానండి. ఎందుకంటే ఇప్పుడు ఆ గోంగూరలో అక్కడ వాళ్ళ దగ్గర తీసుకుంటే ఎలా ఉంటుందంటే చెత్త చెదారం అంతా చండాలంగా ఉంటుంది. సో కాబట్టి మనం ఇప్పుడు ఆ గోంగూరని తీసుకొని వలుసుకొని నీట్గా ఒక 2 సార్లు అన్న కడిగి పెట్టుకుంటే దాంట్లో ఉన్న చెత్త ఏమన్నా ఇసుక లాంటివి ఉంటాయండి, అవి శుభ్రంగా పోతాయండి. లేకపోతే అలా కడగకుండా మనం గోంగూర పచ్చడి చేసుకుంటే దాంట్లో ఉన్న ఇసుక లాంటి ఇసుక మట్టి ఇలాంటివి మనకి వస్తుంది. అందుకని శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని, గోంగూర ఆరిందండి, తీసుకొని నేను ఇప్పుడు ఆ గోంగూరని బాండీలో వేసుకొని బాండీలో వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత వేయించుకోవాలండి.
ఇప్పుడు నేను దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని మిక్సీ పడతాను. అదిగో చూడండి, బాగా వేయించుకున్నాను. ఆ నూనె చూడు ఎలా పైకి తేలిందో, అలా వేయించుకోవాలండి. ఇప్పుడు నేను ఇది తీసుకొని మిక్సీ జార్లో పెట్టుకుంటాను. ఇప్పుడు నేను తాలింపు వేస్తున్నానండి. నూనె పోసుకున్నాను, బాండీ పెట్టుకున్నాను. నూనె కొంచెం వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేయించుకున్నానండి. అవన్నీ వేయించుకోవాలి ఇలా. ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇలా వేయించుకోవాలి. కరివేపాకు, ఇలా వేయించుకోవాలి. అలా చూడండి, ఆ గోంగూర నేను ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఆ కారం అది వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు నేను ఆ తాలింపులో వేసి వేయిస్తానండి. ఇలా చూడండి, ఉడికిపోయింది. ఇది మంచి టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఆ గోంగూర పచ్చడి మంచిగా ఉప్పు, ఆ కారము, ఆ తాలింపులు మంచిగా వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి గోంగూర పచ్చడి. ఆంధ్ర మాత గోంగూర అన్నట్టు. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టే చేయండి. కింద కామెంట్ చేయండి ఎలా ఉందో. మంచి టేస్ట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు ఇంకా మా ఛానల్ నుంచి వస్తాయండి. ఒకసారి మా ఛానల్ చూసి వదిలేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓన్లీ మీరు మా ఛానల్ సపోర్ట్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas Kitchen and Vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాగే చేయండి. గోంగూర పచ్చడి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Okay, bye friends.